అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. కొత్తగా సభ్యులు వచ్చారు, ఒకసారి మళ్ళీ నా పేరు చెప్దాం. నా పేరు మల్లవరపు శివరాం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి నుంచి వచ్చాను. నేను కుమ్మరి శాలివాహన కమ్యూనిటీకి సంబంధించి ఉన్నాను. పది సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమంలో కూడా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాను. సరే, ఈ సమావేశానికి మొన్న విజయవాడలో సమావేశం పెట్టుకున్నాం ఐదో తారీఖు. అప్పటికి ఇప్పటికి ఒక ఏడు కులాలు ప్రాతినిధ్యం మనకు పెరిగింది, చాలా సంతోషం. సంచార జాతుల నుంచి దొమ్మర కులస్తుల నుంచి వచ్చారు, అలాగే దాసరి కులస్తుల నుంచి వచ్చారు, సంతోషం అండి. అలాగే బొందిలి కమ్యూనిటీ నుంచి వచ్చారు, thank you అండి, సంతోషం అండి. మేదరి కులస్తుల నుంచి వచ్చారు, thank you అండి. కృష్ణ బలిజ పోసులు అన్నయ్య గారు వచ్చారు. అలాగే గౌడ్ నుంచి మన అన్న రాంప్రసాద్ అని వచ్చాడు. ఏడు కులాలు అయితే మొన్న తొమ్మిది కులాల్లో యాదవ కమ్యూనిటీ మిస్ అయింది. కొత్తగా ఏడు కులాలు జాయిన్ అయ్యాయి, చాలా సంతోషం అండి. కొంతమేరకు కొంత ప్రగతి సాధించాం. సగర్ సారీ సగర్ కూడా వచ్చారు, thank you అండి. ఇంక ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే బీసీల సమస్య ఈ దేశ సమస్య అన్నాడు కాన్షీరాం. అంటే ఈ దేశంలో ప్రధానమైన సమస్య ఏంది? బీసీ సమస్యే ఈ దేశ సమస్య అన్నాడు కాన్షీరాం. అలాగే దెబ్బ తగిలిన జాతి కేక పెట్టాలన్నాడు పూలే. ఈ బీసీ వేదిక అనేది ఫస్ట్ రెండు వేల పదిహేను పదహారు టైంలోనే ఫేస్బుక్లో మన సాంబశివరావు స్టార్ట్ చేసి ఒక సోషల్ మూవ్మెంట్గా స్టార్ట్ చేశాడు. తర్వాత అనేక అనేక రాజకీయ పరిణామాలు రావడంతో అది అలాగే ప- విషయం పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు అయితే బీసీ ఉద్యమం అసలు ఏమీ లేదు. అంతకుముందు కాపు మూవ్మెంట్లో ఏదో కొంత జరిగింది, కానీ తర్వాత అయితే అసలు పూర్తిగా బీసీ మూవ్మెంట్ ఏమీ లేదు. మన యూత్ అంతా అలాగే ఉంది. మనం పనిచేసిన యూత్ నిజంగా బాబ్జీ అన్న కానీ, లలిత్ అన్న కానీ, వెంకట్ కానీ, అలాగే మన అగ్నికుల క్షత్రియ సాంబశివరావు వీళ్ళందరూ కూడా వైసీపీ బీసీసీఎల్ పనిచేసినట్టు అసలు మన బీసీ మూవ్మెంట్ పనిచేస్తే ఈ పాటికి ఎక్కడికో ఎంతో చేసేవాళ్ళు. మా నాన్నన్న కానీ వీళ్ళందరూ వైసీపీ బీసీసీఎల్ పనిచేసినట్టు మన బీసీ ఉద్యమానికి మన వేదిక పనిచేస్తే ఈ ఈ పాటికి అసలు మనం మూడు ప్రాంతాల్లో కూడా కోస్తా కానీ, రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ మూడు ప్రాంతాల్లో కూడా మన సబ్జెక్టు, మన కాన్సెప్ట్ అనేది ఏ మేరకు వెళ్ళిపోయిందో ఈరోజు ఆ లోపం మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఈ బీసీ వేదిక ఒక భవిష్యత్తు వేదిక, దీనికి చాలా సుదీర్ఘమైన భవిష్యత్తు ఉంది. ఈ నాయకులంతా కూడా పార్టీలకి చేరబడి చేస్తున్నారు, కానీ ఎప్పుడైతే ఆ నాయకులంతా కూడా ఒక కాన్సెప్ట్, ఒక జ్యోతిరావు పూలే గాని, అంబేద్కర్ గాని, కాన్షీరామ్ గాని, పెరియార్ రామస్వామి గాని ఈ కాన్సెప్ట్ గుర్తించి ఎప్పుడైతే వేదిక మీదకి వచ్చి మనం నిలబడ్డామో ఈ పార్టీలన్నీ కూడా మన గేటు దగ్గర కాపలా కాస్తాయని చెప్పి, మన గేటు దగ్గర పార్టీలన్నీ కాపలా కాసి నైట్ నైట్ మీకు రాజ్యసభ కావాలా, నీకు ఎంపీ కావాలా, నీకు ఏం కావాలి, పోర్టులో వాటా కావాలా, లేకపోతే ఇసుకలో వాటా కావాలా, కాంట్రాక్ట్ లో వాటా కావాలా అని మనకి తాయిలా వేస్తాయని చెప్పి ఈ సందర్భ ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేస్తున్నాను. కాన్సెప్ట్ గుర్తించండి ముందు, బీసీ అనే కాన్సెప్ట్. మీరందరూ రకరకాల కులాల నుంచి రావచ్చు. ఈరోజు పన్నెండు కులాల నుంచి వచ్చాం. పన్నెండు కులాల తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం. రకరకాల మనకి రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకళ్ళు కప్పెడతాం, చచ్చిపోతే ఒకళ్ళు కాలుస్తాం, ఒకళ్ళు ఇంకోటి ఏదో ఇచ్చేస్తాం. కానీ రాజ్యాంగం ప్రకారం మనం అందరం బీసీమే. రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం మనం అందరం బీసీలమే అన్న సంగతి మనం గుర్తించుకోవాలి. రాజ్యాంగం ద్వారా మనకు వచ్చే ఈ మెతుకులు విదులుతున్నారు, మనకి నిధులు కానీ కోడిపిల్ల కదా నూకలు జల్లినట్టు జల్లుతున్నారు, అవన్నీ బీసీ ద్వారానే జల్లుతున్నారు. గౌడ్లు యాదవులు కానీ సపరేట్ గా కాదు, బీసీ ద్వారానే మనకందరికి వస్తున్నాయన్న సంగతి గుర్తుంచుకోండి. కాకపోతే మనకంటూ కొన్ని తారతమ్యాలు ఉండొచ్చు. జనసంఖ్య, జనాభా సంఖ్య కులంగా మాకు కొన్ని ప్రాతినిధ్యాలు దక్కుతున్నాయి, కొన్ని ప్రాతినిధ్యాలు దక్కట్లేదు. ప్రజాస్వామ్యంలో ఓటు విలువ ప్రధానమైనది. ఓటు ఏ కులానికి ఎంత ప్రాతినిధ్యం ఉందో ఆ కులానికి అన్ని సీట్లు దక్కాలన్నాడు కాన్సెప్ట్. కాబట్టి కొన్ని మనకంటూ కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి.